శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశులలో మొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మీరు పాల్గొనే విధంగా అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మీ స్వధర్మం మిమ్మల్ని అయితే రక్షిస్తుంది. తోటి వారితో మీరు కలిసిపోవడం రేపటి రోజున చాలా అవసరపడుతోంది. ముఖ్య నిర్ణయాలలో మీరు మీ నమ్మకాన్ని పెంచే సంఘటనలు అనేవి ఎదుర్కోబోతున్నారు. ఈ రాశి వారికి రేపటి రోజు అనేది అనుకూలంగానే మారబోతోంది. మీ రోజువారీ కార్యకలాపాలపైన మీరు మాత్రం రేపటి రోజున మర్చిపోకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితులే ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు బంధువుల నుండి ప్రత్యేక బహుమతిని పొందే అవకాశం కనిపిస్తోంది. మీ వివాహ జీవితంలో ప్రేమ అలాగే ఉండబోతోంది. ఉద్యోగులు పనిలో మీరు చాలా బిజీగా మారుతారు. మీ పని ప్రశంసించబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు కొన్ని శుభవార్తలు మీరు పొందే సూచనలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మీరైతే రేపటి రోజున మీకు ఉన్నటువంటి ఖర్చులను మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఉత్సాహంగా ఏ పని మీరు మాత్రం చేయకూడదు. మీ ఆదాయం ఖర్చులను మీరు అదుపులో ఉంచుకునేందుకు చక్కటి బడ్జెట్ అనేది రూపొందించుకునే ప్రయత్నమే చేయాలి. మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం కనపడుతోంది. మీరు చేస్తున్న పనులలో విజయం చేకూరనుంది. ఆప్తుల సలహాలను మీరు స్వీకరిస్తారు. ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనేవి ఉత్సాహకరంగా సాగనున్నాయి. ఇక మీకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏమైనా ఉంటే గనుక అవి రేపటి రోజున ప్రోత్సాహకరంగా సాగనున్నాయి. ముఖ్యంగా మీరు చేస్తున్న పనులలో మీకు కృషి ఫలించి సంతృప్తి కలగబోతోంది. మీ శ్రమకు తగిన గుర్తింపు రేపటి రోజున లభించనుంది. ఆస్తి వివాదాలు తీరిపోతాయి. లాభాలను చక్కగా పొందుకుంటారు. వివాదాలేమైనా ఉంటే, సమస్యలేమైనా ఉంటే అవి మొత్తం కూడా తగ్గిపోతాయి. మానసిక ప్రశాంతత మీకు లభించబోతోంది. కుటుంబ సభ్యులతో మీరు స్నేహపూర్వక వాతావరణం అనేది పొందనున్నారు. ఇతరులకు ఉపయోగపడే నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. మీరు చేసే చిన్న ప్రయాణాలు అయినా కానీ లేదా మీరు పాల్గొనే ఏదైనా కార్యక్రమం అయినా కానీ ఆ సందర్భాలలో మీకు నూతన వ్యక్తుల పరిచయం కనిపిస్తోంది. వారి ద్వారా మీకు ఒక చక్కటి లాభం ఏర్పడే సూచన ఉంది. ఇక మీకు భవిష్యత్తులో చేసే పనులను ఇప్పటి నుండి ప్రణాళిక సిద్ధం చేసుకుంటే చక్కగా అవి ఫలిస్తాయి. మీ పనులలో ఎటువంటి ఆటంకం అనేది ఉండదు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండనున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, వినాయకుడికి అర్చన చేయిస్తే చాలా మంచిది. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాసే ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.